మన పిల్లలకు అమ్మఒడి, వసతి దీవెనతో ప్రతి ఒక్కరికి లబ్ధి చేకూర్చిన జగన్నే మళ్లీ గెలిపించుకుందామని ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి అన్నారు. కొత్తపేట మండలం కొత్తపేటలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల గ్రౌండ్స్ నందు కొత్తపేట, పలివెల, మందపల్లి గ్రామాల డ్వాక్రా ఆడపడుచులతో 4వ విడత వైఎస్ఆర్ ఆసరా వేడుకలో చిర్ల పాల్గొన్నారు. కొత్తపేట నియోజకవర్గంలో 17,000 మంది ఆడపడుచులకు ఇండ్ల స్థలాలు ఒక తమ్ముడిలా అన్నలా మీకు స్థలం చూపించి రవిక గాజులు, పసుపు కుంకుమలతో స్థలాలు అందజేశామని చిర్ల జగ్గిరెడ్డి పేర్కొన్నారు. అనంతరం ఆడపడుచులకు విందు ఏర్పాటు చేసి లక్కీ డిప్ ద్వారా బహుమతులు అందజేసి తన అభిమానాన్ని చాటుకున్నారు.
రిజిస్ట్రేషన్ చేయాలంటే దాని స్టాంప్ డ్యూటీ 5,820 రూపాయలు, అలాగే రిజిస్ట్రేషన్ ఫీజు 728, యూజర్ ఛార్జీలు 500 కలిపితే 7,048 రూపాయలు అవుతుంది. ఈ 7,048 రూపాయలు కూడా ఒక రూపాయి కట్టక్కర్లేదు, ఉచితంగా చేసి మీకు ఇస్తారు. ఏం చేద్దంటే రిజిస్ట్రేషన్ ఫీజు మామూలుగా ఉంటుంది, కానీ మీ చేత మిమ్మల్ని అడగరు, మీ చేత కట్టించుకోరు. ఇది ప్రభుత్వం మీకు ఫ్రీగా మరి పేద ప్రజలకు ఇళ్ల స్థలాలు కనుక ఫ్రీగా రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశం ఈ రకంగా ఇచ్చారు. మరి ఈ రకంగా రేపటి నుంచి ఈ పంచాయతీలో మరి ఈ రిజిస్ట్రేషన్ కూడా జరుగుతాయి. ఎవరెవరికి ఇళ్ల పట్టాలు వచ్చాయో వాళ్ళందరూ వెళ్ళి చూపించుకుంటే వెంటనే మీకు ఆ దస్తావేజ్ కూడా తీసి ఇస్తారని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తూ, మరి ఈ ఏర్పాట్లన్నీ ఈ రకంగా చేయడం కోసం చాలా కష్టపడి చేశారు. ఎక్కువ వేదిక మీద వీరభద్రరావు, డేవిడ్, గంగాధర్ ఇంకా అందరూ కూడా ఉన్నారు. రాత్రి అయితే నిద్రలేదు వీరభద్రరావు. ఇట్లా ఈ వంటలు చేయించేదారు కానీ వీటి దగ్గర కానీ సొంత కుటుంబాన్ని చూసిన విధంగానే చూస్తున్నాం కదా. కానీ ఇవేమి ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి కావు. నాకు తృప్తిగా ఒకసారి భోజనాలు అందరికీ పెట్టాలని నియోజకవర్గంలో 67,000 మంది డ్వాక్రా గ్రూప్ సోదరీమణులు ఉన్నారు. తప్పనిసరిగా మరి మా కుటుంబ సభ్యులు కూడా పిలిచి వారి యొక్క పర్యవేక్షణలో మీ అందరికీ భోజనాలు పెట్టాలని తాపత్రయమే తప్ప ఇందులో ఏమి వేరే ఉద్దేశం లేదని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ, మరి ఆఖరిగా ఈ యొక్క 2,000 3,000 ఇళ్ల సైట్లు ఇచ్చిన ఉండొచ్చు, కానీ ఇంత భారీ ఎత్తున ఎప్పుడు కూడా కొత్తపేట నియోజకవర్గంలో ఇళ్ల స్థలాలు ఇవ్వలేదు. అదేమిటంటే ముఖ్యంగా ప్రతి పేదవాడికి కోరుకుంటుంది. ఆ కోరిక ఏమిటంటే, నేను ఈ భూమి మీద పుట్టాను, నేను ఈ భూమి మీద అందరిలో బతుకుతున్నా, కనీసం ఈ 70-80 సంవత్సరాలు బతుకుతున్నాను, కనీసం ఒక్క రోజైనా నా సొంత ఇంట్లో నిద్ర చేయాలని కోరిక ప్రతి పేదవాడికి ఉంటుంది. కానీ దురదృష్టవశాత్తు కోరిక తీరకుండానే చాలా మంది చనిపోతూ ఉన్నారు. అటువంటి తరుణంలో జగన్మోహన్ గారు మళ్ళీ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఏదైతే నా ఆడపడుచు, నేను ఇవాళ అధికారంలో ఉన్నానికి కారణమైనటువంటి వాళ్ళు ఏది ఏమైనా వాడికి ఇళ్ల స్థలం ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నాడు. నిర్ణయం తీసుకుని మరి మమ్మల్ని పంపించాడు. పంపిస్తే దేవాలయం భూములు మేము మొత్తం తీసుకున్నాం. పలివెల కొప్పేశ్వర స్వామి దేవస్థానం ఉంది, ఆయన మాట్లాడలేడు, దేవుడు కదా విగ్రహం మాట్లాడలేడు. ఆయన పెట్టి ప్రసాదం మనం తినతాం, ఆయన ఎలాగ తింటాం, అది మనం తినేస్తుంటాం. అలాగే ఆయన భూములు కూడా మనం తీసి ఇళ్ళ పట్టాలు పంపించేస్తున్నాం. మరి ఎలాగో ఉంటారు ఎవరో వెనకాల నుంచి మా డేవిడ్ లడ్డు ఎవరో కోర్టులు వేసాడు. కోర్టులు అయితే కోర్టు డైరెక్షన్ ఇచ్చింది, మీరు దేవస్థానం భూములు తీసుకోవడం కుదరదని. దెబ్బతో మేము బ్రేక్ అయిపోయింది. మళ్ళీ ఏం చేయాలని ఆలోచన చేస్తున్నాం. సర్లే నాకు ఎలక్షన్లు ఎప్పుడు కలిసి రావు, కలిసి రాని నాయకుడు ఉన్నాడు, ఇద్దరు భూమి తీసుకుందాం అని చెప్పి పోయి మీ ఊరి దగ్గర ఉంది కదా అని తీసుకున్నాం. ఈయన తక్కువైందే లేదు, కోర్టులో పడేసాడు. అదిగో మీకు నాయకుడికి లేకపోతే ఆయన రైతుకి నచ్చితేనే, రైతుకి నచ్చిపోటు అయితేనే భూమి తీసుకోండి, కానీ మీరు బలవంతంగా తీసుకోవడం కుదరదని చెప్పి రెండో మాట చెప్పింది కోర్టు. ఒక రకంగా రాజకీయ నాయకుడు మోసం చేయడం చాలా ఈజీ, ఇదిగో రెండు కోర్టు డైరెక్షన్లు, దేవుడి భూమి తీసుకోవద్దంటున్నారు, అవసరమైన భూమి ఆ రైతు ఇవ్వనంటున్నాడు, మేమేం చెయ్యం, మేము ఇవ్వలేము అని చెప్పేయచ్చు. కానీ ఆ మాట చేయలేదు జగన్మోహన్ రెడ్డి గారు. రైతును ఒప్పించి అవసరమైతే తక్కువ రేటు 25 లక్షలు మాత్రమే వస్తుంది భూమి రేటు, అయినా ఇంకో 15 లక్షలైనా ఇవ్వండి, కొత్తగా అవసరమైతే మనం అధికారం ఇచ్చారు ప్రజలు, మనం అవసరమైతే అమెండ్మెంట్ తెద్దాం, తెచ్చి రేటు పెంచి రైతును ఒప్పించి ఇళ్ల స్థలాలు మాత్రం అందరికీ ఇవ్వండి అని చెప్పి ఆలోచన చేసి ఇవాళ మన కొత్తపేట నియోజకవర్గంలోనే 17,658 ఇళ్ల స్థలాలు మరి మీ అందరి పేరున కూడా ఇచ్చాడని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. 14.5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన నారా చంద్రబాబు నాయుడు గారు మీ అందరికీ ఓ మాట చెప్పాడు. ఆ మాట ఏమిటంటే, ఆడవాళ్ళంతా కూడా నన్ను నమ్మండి, డ్వాక్రా గ్రూప్ రుణాలు కట్టడం మానేయండి, నేను ఎలా ఎన్నికైన వెంటనే మీరు బ్యాంకుల్లో తాకట్టు పెట్టినటువంటి డబ్బంతా, మీరు బ్యాంకులో తాకట్టు పెట్టిన మీ బంగారాలు కూడా మీరు తెచ్చేసుకోవచ్చు, డబ్బు కట్టాల్సిన అవసరం లేదు, నేను ఇచ్చేస్తానని చెప్పారు. అలాగే మీ అందరికీ సెల్ ఫోన్లు ఇస్తానని కూడా చెప్పాడు. మీరు మర్చిపోయారు, మేము మర్చిపోలేదు. ఆ రకంగా చేశాడు కానీ చెప్పాడు. కానీ మరి ఎన్నికలు అయ్యాయి. ఎన్నికలు అయిన తర్వాత మరి ఏం చేయాలని ఆలోచన చేస్తూ ఎన్ని చేస్తూ కూర్చుంటే మన వల్ల ఏం చేయలేమని చెప్పి వదిలిపెట్టేటటువంటి నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు కూడా మాట చెప్పారు మీకు. ఆ మాట ఏమిటంటే, ఏదైతే అక్క చెల్లెళ్ళందరూ కూడా నన్ను నమ్మండి, నాకు అధికారం ఒక్కసారి ఇవ్వండి, తప్పనిసరిగా మీ డ్వాక్రా గ్రూప్ రుణాలు ఏవైతే ఉన్నాయో మీరు చంద్రబాబు నాయుడు మాట నమ్మి ఏ గ్రేడ్లో ఉన్న గ్రూప్ బి గ్రేడు, బి గ్రేడ్లో ఉన్న సి గ్రేడు, సి గ్రేడ్ నుంచి డి గ్రేడ్కి వెళ్ళిపోయి మీరు అప్పుల పాలు అయిపోయారు. ఈ అప్పు అంతా కూడా నా భుజస్కంధాలపై వేసుకుని నేను మీ అప్పుని బేషరతుగా తీరుస్తాననే మాట ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. మీ అందరూ నమ్మారు. జగన్మోహన్ రెడ్డి గారికి అధికారం ఇచ్చారు. చంద్రబాబు నాయుడు గారిని నమ్మి అధికారం ఇస్తే ఏం చేశారో చూసిన తర్వాత అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మీకు అవకాశం ఇచ్చారు. ఇచ్చినప్పుడు మరి 5 సంవత్సరాలు మరి ఏదైతే ఎన్నికలు అయిపోయి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యాడు. ఓ పెద్ద ఆయన సలహా ఇచ్చాడు, ఏమయ్యా నారా చంద్రబాబు నాయుడు గారు కూడా అలాగే మాట ఇచ్చాడు, నువ్వు కూడా ఈ మాటలు తీరుస్తూ కూర్చుంటే ఇంకేం చేయలేవు, ఈ మాట తప్పే పర్వాలేదు, చంద్రబాబు నాయుడు కూడా తప్పాడు కదా, నీకే ఇబ్బంది ఉన్నా తప్పేమని చెప్పాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఒకే మాట చెప్పాడు, అసలు ఖర్చు ఎంత ఉందో చూద్దామని చెప్పి ఈ రాష్ట్రంలో డ్వాక్రా గ్రూప్ సోదరిమణులు చేసిన ఖర్చు ఎంత ఉందో ఒక్కసారి లెక్కలు తెప్పించి చూశాడు.